పూర్వం ఒడిశాలో దాసియా బావురి అనే ఒక పేద నేత కార్మికుడు ఉండేవాడు. అతను తక్కువ కులంలో పుట్టడం వల్ల అప్పట్లో అతన్ని జగన్నాథుడి గుడిలోకి రానిచ్చేవారు కాదు. కాని అతనికి జగన్నాథుడు అంటే పిచ్చి ప్రేమ. ఒకరోజు తన గ్రామం నుండి కొందరు బ్రాహ్మణులు పూరియాత్రకు వెళుతున్నారు. దాసియా వారి దగ్గరకు వెళ్లి తన దగ్గరున్న ఒకే ఒక కొబ్బరికాయనిచ్చి ఇలా అన్నాడు: అయ్యా, ఈ కొబ్బరికాయను నా తరఫున జగన్నాథుడికివ్వండి. కాని నాదొక షరతు. స్వామి స్వయంగా తన చేతిని చాచి తీసుకుంటేనే ఇవ్వండి, లేకపోతే దాన్ని మళ్లీ నాకే వెనక్కి తెచ్చేయండి. ఆ మాటలకు బ్రాహ్మణులు నవ్వారు. రాయిలా ఉండే విగ్రహం చేయి చాచడం ఏంటి పిచ్చివాడా అనుకున్నారు. కాని అతని బాధ చూడలేక సరే అన్నారు. వారు పూరీ గుడికి వెళ్లారు. దర్శనమయ్యాక ఆ బ్రాహ్మణుడికి దాసియా మాటలు గుర్తొచ్చాయి. సరదాగా చూద్దాంలే అని గుడి వెనుక ద్వారం దగ్గర నిలబడి కొబ్బరికాయను గాలిలో చూపిస్తూ, ఓ జగన్నాథా, నీ భక్తుడు దాసియా పంపిన కానుక ఇది, నీ చేతితో తీసుకుంటేనే ఇవ్వమన్నాడు అని అరిచాడు. అద్భుతంగా గాలిలోకి ఒక నీలవర్ణపు చేతిని చాచి ఆ కొబ్బరికాయను అందుకున్నాడు. ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యంతో భయంతో వణికిపోయారు. దాసియా భక్తి ముందు తమ పాండిత్యం చిన్నదని గ్రహించారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.